Audio Jungle.
గిరి ఆయన
మొత్తం
కొంచెం ముందు ముందుకు నీట్ చాలు.
ఓకేనా?
ఈరోజు గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన యువత పోరు కార్యక్రమాన్ని పన్నెండవ తారీఖు నెల్లూరు పట్టణంలో
వెనక్కి కొంచెం.
నిర్వహిస్తున్న సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
కరెక్ట్ చెప్పారు, సైలెంట్లో పెట్టు.
ముఖ్యంగా గత ఇరవై నాలుగో ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రజలని, విద్యార్థులని, రైతులని, యువతని అందరినీ కూడా మోసం చేసేదానికి ఏ విధంగా హామీలు చెప్పాడో, ఏ ఒక్కటి నెరవేర్చకుండా ఏ విధంగా మోసం చేశాడో, దీనివలన నష్టపోతున్న ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు, యువతకి, అదేవిధంగా రాష్ట్ర ప్రజలకి అండగా ఉండాలి. ఆ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి మనం అంతా కూడా అండగా ఉండాలని చెప్పి ఈరోజు ఈ యువత పోరుని ప్రారంభించడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా పేద ప్రజల పక్షపాతి. పేద ప్రజలకి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా ఎన్నిక కాకముందు వాగ్దానాలు ఇచ్చారో అవన్నీ కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విధంగా నెరవేర్చాడో కూడా ప్రజలంతా కూడా చూశారు. కానీ మన దౌర్భాగ్యం కొద్దీ చంద్రబాబు నాయుడు గారు లేనిపోని హామీలన్నీ వీలు కాని హామీలన్నీ ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి గెలిచిన తర్వాత ఏ విధంగా మోసం చేస్తున్నాడో కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు, అర్థం చేసుకున్నారు. అందుకే ప్రభుత్వం వచ్చి తొమ్మిది పది నెలలు అవంగానే ఈరోజు ప్రజల వ్యతిరేకత అనేది ఏ విధంగా బయటపడుతుందో, ఏ విధంగా తెలియజేస్తున్నారో ఒకసారి చూస్తే అర్థమవుతా ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి పోయినా కూడా ప్రజలు చేసిన తప్పు చేసి తెలుసుకొని, అయ్యో ఇటువంటి మంచి నాయకుడిని మనమే మోసం చేసి ఈరోజు ఓడించాము, ఇప్పటికన్నా మనం బయటికి రాకపోతే మనం ఇంకా పాపాలు చేసిన వాళ్ళమవుతామని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ప్రజలు రోడ్డు మీదకి వచ్చి ఏ విధంగా నిరాజనాలు పలుకుతున్నారో ఒకసారి అర్థమవుతోంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా సరే ఎక్కడ కూడా నిరుత్సాహపడకుండా ప్రజల కోసం మా నాయకులు కార్యకర్తలు ఉత్సాహం నింపుతూ ఏ విధంగా ముందుకు సాగుతున్నాడో మనమంతా కూడా చూస్తున్నాం. గతంలో కొన్ని ఇబ్బందులు మా నాయకుడికి కార్యకర్తలకి జరిగి ఉండొచ్చు. ఇక మీదట అటువంటి ఇబ్బందులు అవన్నీ కూడా లేకుండా తప్పకుండా మన నాయకుడికి మన కార్యకర్తలకి అండగా ఉంటాం అని ఈరోజు ఒక భరోసా ఇవ్వటం నిజంగా చాలా సంతోషమని కూడా తెలియజేస్తా ఉన్నాను.